చాలా మంది రైతులు లేదు కంపెనీ వాళ్ళు చెప్పమన్నారు, వెనకాల బ్యానర్ పెట్టిరని చెప్తున్నావా, లేకపోతే నిజంగా రైతులు వేసుకోవచ్చా?
లేదు లేదన్నా, లేదు. నా మనస్ఫూర్తిగా పంట చేనులో ఉండి చెప్తున్నానా, నాకు ఆనకాలం పెడితే మంచిగా తేలిందన్న పంట. ఇప్పుడు కూడా రబీ సీజన్లో నేను 4 ఎకరాలు పెట్టినా, 10 ఎకరాలు పెట్టినా.
సరైన విత్తనం ఎంచుకుంటే మీకు రెండు రకాలుగా లాభాలు. ఒకటి, మందులు కొట్టాల్సిన ఖర్చు ఈ రోజుల్లో.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి గుడివాడ గ్రామము, కేతేపల్లి మండల కేంద్రము, నల్గొండ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి యువ రైతు అయినటువంటి పెద్ది వినోద్ గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి లక్ష్మీ సీడ్స్ వారి చార్మి అనేటువంటి దొడ్డు రకం యొక్క సాగు అనుభవాలు తెలుసుకుందామని రావడం జరిగింది. ఈ ఊర్లో వచ్చేసి దాదాపు 70% మంది రైతులు ఈ చార్మి విత్తనాన్ని సాగు చేయడం జరిగింది. చార్మి అనేటువంటి ఈ విత్తనం వచ్చేసి రీసెర్చ్ వెరైటీగా చెప్పుకోవచ్చు. దీన్ని మన గత సంవత్సరం కూడా మన ఛానల్లో రకరకాల రైతు యొక్క అనుభవాలు తెలుసుకున్నాం కదా, చాలామంది రైతు అయితే బాగుందని చెప్పారు. ఆ బాగుందనేటువంటి విత్తనం ఆలోచనతోటి ఈ సంవత్సరం చాలామంది రైతులు అయితే చార్మి వేయడం జరిగింది. అందులోనే ఈ యొక్క గుడివాడ గ్రామం అనేది చాలా వరకు ఎక్కువగా ఈ చార్మి రకాన్ని సాగు చేయడం జరిగింది. అందులో ఈ యువ రైతు కూడా ఈ చార్మి రకాన్ని సాగు చేయడం జరిగింది. మరి ఇప్పుడు రాబోతున్న సీజన్లో చాలామంది రైతులు మంచి విత్తనం కొరకు ఆలోచిస్తున్న రైతులకు మరి చార్మి ఈసారి సాగు చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది, వీళ్ళు సాగు చేసినటువంటి అనుభవాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ యొక్క విత్తనానికి ఎకరాకి ఎంత విత్తనం మోతాదు సరిపోతుంది, ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చే అవకాశం ఉందన్నటువంటి పూర్తి సమాచారం యువ రైతు వినోద్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే వినోద్ గారు, మీరు యువ రైతుగా ఉన్నారు.
సార్,
ఎట్లా ఎన్ని సంవత్సరాల నుంచి Vyavasayam ఉంది మీకు అనుభవం?
నాకు ఒక 7-8 సంవత్సరాల సంది అనుభవం ఉంది.
7-8 సంవత్సరాలు. ఎంత సొంత భూమి ఉంది మీకు?
ఒక 6 ఎకరాలు ఉంది, సొంతం 6 ఎకరాలు ఉంది.
సొంతం 6 ఎకరాలు ఉంది.
కౌలుకు ఒక 4 ఎకరాలు చేస్తాం.
మొత్తం
అయితే నేను యూట్యూబ్లో ఈ చార్మి లక్ష్మీ చార్మి సీడ్స్ అని చూసిన.
ఎట్లా ఫస్ట్ మీరు ఎట్లా తెలుసుకుని ఇది యూట్యూబ్లో చూసారు?
ఫస్ట్ యూట్యూబ్లో చూసిన. యూట్యూబ్లో చూసి చార్మి సీడు నాకు ఇక దిగుబడి మంచిగా వస్తుందని రైతులు కూడా యూట్యూబ్లో ఛానల్ చెప్తుంటే చూసిన, మంచిగా అనిపించి నేను మా గుడివాడ గ్రామంలో శివశంకర్ అగ్రి ఏజెన్సీ ఆయన షాప్ పెట్టిండు మా గుడివాడలో. షాప్కి వెళ్ళి నేను చార్మి విత్తనం తెప్పియాల సార్ అని చెప్పిన. ఆయన మన మాట కొరకు చార్మి విత్తనం తెప్పించిండు. తెప్పించినాక ఆనకాలం ఏం చేసినా 4 ఎకరాలకు పెట్టిన.
అచ్చా, ఫస్ట్ అంటే ఆల్రెడీ వేసిరు, ఇదే ఫస్ట్ టైం ఏం కాదు.
ఏ కాదు, అయితే పోయిన ఆనకాలం సీజన్లో వేసిన 4 ఎకరాలు వేస్తే వరి మంచిగా నాకు ఎకరం 35 క్వింటాల నుంచి 37 క్వింటాలు వచ్చింది ఆనకాలం.
వానాకాలంలో 35 నుంచి 37 క్వింటాలు వచ్చింది.
వచ్చింది, మంచిగా అనిపించింది. అయితే మళ్ళీ అదే షాప్కి వెళ్ళి నేను నాకు ఆనకాలం మంచిగా వెయిట్ కూడా మంచిగా వచ్చింది. అయితే నేనేం చేసినాగా నాకు మళ్ళీ యాసింగి రబీ సీజన్ యాసింగి నాకు ఒక 10 ఎకరాలు కావాలని చెప్పిన. 10 ఎకరాలకు 20 కేజీల బ్యాగులు తెచ్చుకున్నా.
అచ్చా, ఇది ఎట్లా ఎన్ని కిలోల విత్తనం మోతాదు ఉంటుంది మార్కెట్లో కొనాలనుకుంటే?
ఇది మార్కెట్లో కొనాలంటే ఒక 20 కేజీలు,
20 కిలోల ప్యాకెట్ ఉంటుంది.
10 కేజీలే ఉన్నాయి.
రెండు రకాలు ఉన్నాయి అన్నట్టు.
10 కేజీలు అయితేనేమో 2 పోసుకోవాలి ఎకరానికి, 20 కేజీల బ్యాగ్ అయితేనే 1 పోసుకోవాలి ఎకరానికి. అయితే 20 కేజీల చొప్పున తెచ్చుకున్నా.
నువ్వు అట్లా ఎకరాకి 20 కిలోల చొప్పున తెచ్చుకున్నావు. మొత్తం ఈసారి 10 ఎకరాలు వేసేసినావు ఈ సీజన్కి.
10 ఎకరాలు వేసిన.
ఏ నెలలో పెట్టుకురు, ఏ మంత్?
ఇది నేను నవంబర్లో నారు పోసిన.
నవంబర్లో నారు పోసుకున్నావు. నవంబరు 2024
నవంబర్ లాస్ట్ నారు పోసిన. డిసెంబర్ 25 కల్లా నాటు పెట్టిన.
డిసెంబర్ 25 లోపు నాట్లు వేసేసుకోరు.
నాటు అయిపోయింది.
ఎన్ని రోజుల పంట అని చెప్పారు ఫస్ట్ విత్తనం తీసుకొచ్చినప్పుడు?
ఇది 3 నెలలు అని చెప్పారు, 120 రోజులు అని చెప్పారు.
120 రోజుల పంట అని చెప్పారు. ప్రజెంట్ మనం ఉన్నది ఎన్ని రోజులు ఉంటుంది ఇది ప్రజెంట్?
ప్రజెంట్ ఇప్పుడు ఇది ఇంకొక 8 రోజులు ఉంటుంది.
అంటే దాదాపు 110 రోజులు అయిపోయింది, ఇంకొక వారం 10 రోజులు కోసేస్తారు.
110 రోజులు అయిపోయింది. కోసేస్తాం.
ఓకే, మీరు పోయిన సంవత్సరం వానాకాలం చేసినామని చెప్తారు, 37 క్వింటాల వరకు కూడా వచ్చిందని చెప్పారు.
వచ్చింది నాకు.
ఈసారి ఎట్లా ఉంది పొజిషన్ చూసి?
ఈసారి కూడా ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది నాకు. ఆనకాలం కన్నా ఇంకా బాగుంది. ఇప్పుడు నేను ఆనకాలం 4 ఎకరాలు పెట్టినా, ఇప్పుడు 10 ఎకరాలు పెట్టినా బాగుంది సీడ్ నాకు.
మంచిగా ఉంది. ఏంది నేను వస్తున్నప్పుడు కూడా చాలా మంది రైతులు మీ ఊర్లో మొత్తం చార్మి వేసిరని అంటారు, ఏంది నిజమేనా అది?
నిజమే, మా ఊర్లో కూడా ఇప్పుడు అగ్రి ఏజెన్సీ అని షాప్ అయినా చార్మి చాలా అమ్మిండు, చాలా మంది పెట్టిరు రైతులు కూడా. ఇంకా ఆనకాలం వచ్చేసరికి ఇంకా చాలా మంది రైతులు ఆల్రెడీ ఆర్డర్లు పెట్టుకుర్రు తెప్పియమని. ఆ షాప్ అయినా కూడా తెప్పిస్తున్నాడు. మంచిగా సీడ్ మాత్రం బాగుంది చార్మి.
ఇప్పుడు నీ తోటలు చూస్తే మంచిగా ఉంది విత్తనం, నువ్వు అన్నట్టు 37 క్వింటాల దాకా వచ్చేటట్టుగా అనిపిస్తుంది. మరి మిగతా రైతుల పొలాల్లో కూడా ఇట్లే కనిపిస్తుందా చార్మి?
ఆలే కూడా మంచిగానే ఉన్నాయి, ఆలే కూడా మంచిగానే ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు విత్తనాలు నువ్వు దాదాపు డిసెంబర్ 25 లోపు నాట్లు వేసినామని చెప్పారు కదా, ఎట్లా మీరు మండగట్టి వేసిరా, వెదజల్లే పద్ధతి వేసుకురా?
వేసిన నేను మండగట్టి వేసుకున్నా, నారు పెట్టుకున్నా, మంచి నారు కూడా మంచిగా వచ్చింది.
మండగట్టి నారు పెట్టిరు అన్నట్టు. విత్తనాలు కూడా ఏమన్నా మొలక శాతం?
విత్తనాలు కల్తీ లేదు, కల్తీ లేదు. మళ్ళీ మొలక కానీ మంచిగా విత్తనం కూడా నీట్గా ఉంది. ఏది బ్యాగులల్లా మంచిగా పోసుకుంటే మంచి నారు కూడా మంచిగా వచ్చింది. నాకు నారు కూడా మంచిగా సరిపోయింది.
నారు కూడా మంచిగా అయిపోయింది. నారు కూడా మంచి పచ్చగా వచ్చిందా?
మంచిగా సరిపోయింది, మంచిగా వచ్చింది.
ఎన్ని పూసలు పెట్టిరు ఈ విత్తనానికి?
నేను ఒక 3 పూసలు పెట్టించుకున్నా.
3 పూసలే పెట్టిరు, ఎక్కువ పెట్టలే.
ఎక్కువ పెట్టలే
కొన్ని 5, 6, 10 దాకా పెడతారు, 3 పూసలు పెడితే సరిపోతుంది.
నేను 3 పూసలు పెట్టించుకున్నా. నాకు పిల్లక కూడా మంచిగా వచ్చింది.
ఎంత వచ్చింది? ఎన్ని పిలకలు గమనించారు?
దగ్గర దగ్గర 26, 27 వచ్చినాయి.
26, 27 పిలకలు కనిపించినాయి.
వచ్చినాయి. ఒక్కొక్క దానికి 30 కూడా ఉన్నాయి ఒక్కొక్క కాడ.
ఓ తను 30 కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు హైట్ కూడా ఎట్లా వచ్చింది మనకి?
హైట్ కూడా మంచిగా ఉంది. అడ్డం కూడా నాకు ఆనకాలం కూడా గాలిదుమ్ములు వచ్చినాయి, అడ్డం పల్లె నాకు, ఏం కింద పల్లె, మంచిగా ఉంది.
వానాకాలంలో ఏమాత్రం కింద వాళ్ళే మంచిగా ఉంది అన్నాడు. గొలుసు ఎట్లా ఉంది? కొన్ని గొలుసులు ఏమో పొడుగు ఉంటే దూరం దూరం ఉంటాయి ఇత్తనాలు,
ఇది దగ్గర దగ్గర ఉందన్న గింజ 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 కానుకొని ఉంది గింజ.
గింజ గింజ ఆనుకొని ఉంది. ఎన్ని కనిపిస్తున్నాయి గొలుసుకి?
గింజ గింజ గొలుసుకు ఒక 300 దాకా ఉన్నాయన్న.
ఎన్ని గింజలు ఉన్నాయి?
300, 280, 320 అట్లా ఉన్నాయి ఒక గొలుసుకు.
320, 350 దాకా వచ్చేసినాయి.
ఉన్నాయి ఉన్నాయి.
ఎట్లా మనకి గొలుసు కూడా కింది నుంచి పైన దాకా ఒకటేసారి
ఒక్కటే తీరుగుంది. ఒడ్లు కూడా ఆల్రెడీ సగం మొత్తం అయిపోయినాయి, సగానికి ఎక్కువ అయిపోయినాయి.
తాలు శాతం ఏమైనా కనిపిస్తుందా గొలుసులా?
తాళ శాతం లేదు, అసలు లేదు.
తాలు శాతం కూడా ఏం లేదు. తెల్ల కంకులు ఏమైనా కనిపిస్తున్నాయి ఆడ?
తెల్ల కంకులు కూడా ఏం లేవు. నేను మందు కూడా ఎక్కువ ఏం కొట్టుకోలే. నాటు పెట్టినాక ఒక 14 రోజులకు ఫస్ట్ పిండి వేసుకొని నేను కలుపు మందుల మెజ్జర్ క్లోరోఫిటెస్కి కొట్టుకున్నా. ఆ తర్వాత ఊసిరు మందు కూడా కొట్టుకున్నా. మళ్ళీ తర్వాత కొంచెం దోమకాటు లెక్క వస్తే మెడిపుకు ఆ దోమకాటు కొట్టుకుని నీట్గా ఉంది నా పొలం.
అంటే వచ్చిందని కొట్టిరా లేదంటే రావద్దని ముందు జాగ్రత్త కొట్టుకోరు?
రావద్దని కొట్టుకున్నా, ముందు జాగ్రత్తను కొట్టుకున్నా.
అగ్గి తెగులు సుడిదోమ లాంటిది ఏమన్నా గమనించరా?
అసలు అగ్గి తెగులు మాత్రం దీనికి రాలే ఇంతవరకు.
ఏడ రాలే, మిడ విరుపు కూడా ఏం రాలే.
అసలు అగ్గి తెగులు అని ముచ్చట్లేదు ఆకుకు, లేదు
కాణం తొలుచు పురుగు వచ్చి మనకి ఈ ఏదైతే గొలుసులు ఉంటాయి కదా, తాళ్ళు తెల్లగా తెల్ల కంకులు వస్తాయి, తెల్ల కంకులు ఏమైనా కనిపించినాయా?
లేదు లేదు, తెల్లగా గాలి ఇంకేడ కనపడలే. ముందు జాగ్రత్త కొట్టుకున్నా, ఎందుకైనా మంచిది లాస్ట్ మూమెంట్లో కటింగ్ చేసుకోవాలిగా, ఎందుకంటే వర్షం ఖరాబ్ అయిద్దని లాస్ట్ మూమెంట్లో కొట్టుకున్నాను నేను. 3 రకాల మెడిరుపుకు మైక్రకు మంచిగా కొట్టుకున్నా దోమకాటుకు.
ఓకే ఓకే. ఇప్పుడు నార్మల్గా ఇత్తనాలు ఏమైందంటే ఇట్లా ఇట్లా ఊపినప్పుడు లేదా హార్వెస్టర్ లోపలికి వచ్చిన మొత్తం రాలుతుంటాయి.
అది ఇదేం రాలట్లే, ఇది రాలట్లే రాలట్లే.
రాలే తత్వం ఏమైనా ఉందా? ఇలా ఇట్లా ఊపినా కానీ ఏం రాలతలేదు, గింజ
అసలు కర్ర కూడా గట్టిగా ఉందన్న, ఇది అడ్డం పడదు. ఇది అసలుకి గట్టిగా ఉంది.
కర్ర గట్టిగా ఉంది అన్నట్టు.
నా వెనకాల నాకు గాలి వచ్చిన అడ్డం పడలే, వరి మంచిగా ఉంది.
బాగానే ఉంది అన్నట్టు.
రైతులు కూడా పెట్టుకోవాలని కోరుతున్నాం.
ఇప్పుడు రాబోతున్న మళ్ళీ సీజన్ వస్తుందా అన్న?
మళ్ళీ సీజన్లో మళ్ళీ పెడతా ఇది.
ఇదే సీజన్
నాతో పాటు ఇంకొక 20 మంది రైతులు నాకు అందుబాటులో వాళ్ళకి ఇప్పిస్తున్నా.
వాళ్ళకు కూడా ఇప్పిస్తున్నాడు.
ఏరే ఊరు కూడా ఇప్పించిన, ఇది గౌరారం కూడా ఇప్పించిన ఇత్తనం నేను.
మీ పక్కన గౌరారం అనే విలేజ్ ఉంది.
గౌరారం ఉంటే అక్కడ మా చుట్టాలు ఉంటే ఇత్తనం ఇప్పించిన, వాళ్ళు కూడా బాగుంది ఈ సీజన్, మళ్ళీ ఆనకాలం కూడా పెడతామని చెప్పారు.
మీరు 37 క్వింటాలు వచ్చిందని చెప్తారు కదా, ఏడా మీరు ఇత్తనం పోయినసారి సీజన్లో ఏడా ఐకేపీ సెంటర్ని ఇట్లా ఏ గ్రేడ్లో పోతుంది ఇది?
ఇత్తనం మార్కెట్లో అమ్ముకున్నా, ఐకేపీలో అమ్ముకున్నా. ఇది ఏ గ్రేడే, ఫస్ట్ గ్రేడ్, నీకు ఇబ్బంది ఏం లేదు.
ఏ గ్రేడే పోతుంది?
మార్కెట్లో వడ్లు కూడా నీట్గా ఉంటున్నాయి.
ఇట్లా దొడ్డు గింజ మంచిగా ఉందా? మంచిగా
మంచిగా ఉంది, దొడ్డు పొడుగుంది, దొడ్డుగుంది, వెయిట్ కూడా బాగా వస్తుంది. బస్తాల 40 కేజీల బ్యాగులో వెయిట్ బాగుంది.
వెయిట్ కూడా మంచిగా వచ్చింది అన్నట్టు. తాళ్ళు శాతం వీడ కనిపించకుండా మంచిగా ఉంది.
బస్తాకి ఇంత దూరం కుట్టుతుర్రు గుడ్లు దోడి 40 కేజీ బ్యాగులలో తూకం మంచిగా వస్తుంది.
అచ్చా అచ్చా, అంటే బాగా దూరుతున్నాడు ఇతను. ఓకే, మరి ఇప్పుడు ఇంత మంచిగా ఉందని చెప్తున్నావు సీడు, ఇప్పుడు రాబోతున్న సీజన్లు కూడా వేయాలనుకుంటే చాలామంది రైతులు కూడా వెయిట్ చేస్తారు. ఇప్పుడు రాబోతున్న సీజన్లో మంచి విత్తనాన్ని ఎంపిక చేసుకోవాలి, ఏడ దొరుకుతుంది ఏడ దొరుకుతుంది అంటారు. అలాంటి రైతులకు నిజంగా చెప్పగలుగుతాం? ఎందుకంటే చాలామంది రైతులు ఏదో కంపెనీ వాళ్ళు చెప్పమన్నారు, వెనకాల బ్యానర్ పెట్టిరని చెప్తున్నావా, లేకపోతే నిజంగా రైతులు వేసుకోవచ్చా?
లేదు లేదన్నా, లేదు, నా మనస్ఫూర్తిగా పంట చేనులో ఉండి చెప్తున్నానా, నాకు ఆనకాలం పెడితే మంచిగా తేలిందన్న పంట. ఇప్పుడు కూడా రబీ సీజన్లో నేను 4 ఎకరాలు పెట్టినా, 10 ఎకరాలు పెట్టినా, నేను ఇదే సీడు గౌరారం కూడా ఇప్పించిన. ఇప్పుడు కూడా మళ్ళీ గౌరారం నుంచి నాకు ఫోన్లు వస్తున్నాయి. మళ్ళీ మా ఊర్లో అగ్రి ఏజెన్సీ సీడు ఆ షాప్ ఉంది, ఆ షాప్ అని కూడా చెప్పినాం. మళ్ళీ నేను ఒక 30 మందికి ఆర్డర్ పెట్టుకున్నా ఆల్రెడీ. వచ్చే ఆనకాలం సీజన్లో మళ్ళీ నేను ఇదే ఇత్తనం ఫాలో చేస్తున్నా.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మనకి రైతు వినోద్ గారు, యువ రైతు గారు సొంతంగా తన యొక్క అనుభవాలు తెలియజేశారు. పోయిన సంవత్సరం సాగు చేసినటువంటి వానాకాలంలో కూడా నాకు మంచి పంట దిగుబడి వచ్చింది. ఎకరాకి దాదాపు 37 క్వింటాల దిగుబడి కూడా రావడం జరిగింది. ఈసారి ఇప్పుడు పెట్టినటువంటి రబీ ఏదైతే యాసంగి ఉంటుందో దీంట్లో కూడా నాకు దాదాపు ఇంకొక క్వింటా 2 క్వింటాల దిగుబడి పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. తాలు శాతం లేదు, ఎక్కడ చూసినా తెల్ల కంకి లేదు, తెగులను సైతం తట్టుకొని ధీటుగా పెరిగినటువంటి పంటగా చెప్తున్నారు. దాదాపు ఆ గొలుసుకి 300 పైగా గింజలు కనిపిస్తాయని చెప్తున్నారు. కాబట్టి విత్తనాల కొరకు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే ఎక్కడికైనా సరఫరా చేసే అవకాశం ఉంది. మీ దగ్గరలో ఉన్నటువంటి ఆ విత్తనాల దుకాణంలో కూడా ఈ విత్తనం అనేది అందుబాటులో దొరికే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ విత్తనాన్ని అందజేస్తున్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి ఈ శివశంకర అగ్రో ఏజెన్సీకి సంబంధించినటువంటి నిర్వాహకులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైతుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, రైతుల యొక్క ఫీడ్బ్యాక్స్ ఏ విధంగా ఉన్నాయి, వారి మాటలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, మీ యువ రైతు వినోద్ చాలా హ్యాపీగా ఉన్నాడు, బాగుందని చెప్తున్నారు, వేరే రైతులు కూడా చెప్తున్నారు.
నమస్తే సార్.
అసలు ఏంది చుట్టుపక్కల గ్రామాల్లో నిజంగానే ఈయన చెప్పినట్టుగా రైతులు అసలు తీసుకుంటారా విత్తనం?
రైతులు విత్తనాలు తీసుకుంటారు. అయితే ఫస్ట్ ఏంది అంటే మేము వేరే రకం విత్తనాలు అమ్మినాం. అయితే యూట్యూబ్లో మేము చూస్తే లక్ష్మీ సీడ్ దాంట్లో చార్మి వెరైటీ అని చూసినాం. చూస్తే నేనేం చేసిన, ఈ సీడ్ ఎట్ట తేవాలా నా షాప్కు ఏ విధంగా అని నేనేం చేసిన, మన ఇది ఇప్పుడు Lakshmi seed company RM sir, Gangireddy sir phone చేశా. ఫోన్ చేసి సార్ మాకు ఎట్లనైనా మాకు ఈ సీడు మాకు ఇవ్వాలా, మాకు ఏ విధంగా చేయాలి సార్, రైతులు కావాలా యూట్యూబ్లో చూసి మాకు కావాలి మాకు కావాలి అడుగుతారు సార్, ఎట్లా ఇవ్వాలంటే ఎమ్మటే ఇక్కడ సేల్స్ ఆఫీసర్ని మా దగ్గర పంపించడం జరిగింది.
రైతులు అడుగుతున్నారు అనుకుంటా యూట్యూబ్లో చూసి, మాకు కావాలి మాకు కావాలి.
పంపించడం ఎమ్మటే పీడీ ఓపెన్ చేసినాం, మాకు సారు స్టాక్ పంపించిండు.
ఓకే.
ఈ చార్మి సీడ్ వరి మొలక కట్టుకున్న కాంచి మొత్తం రిజల్ట్ మంచిగా ఉంది. ఏది మొలక రావటం అయితేంది, నారు పెరగటం అయితేంది, ఆ నాటు పెట్టినాక పిలకలు రావటం అయితేంది, రోగాలు తక్కువ, కంకులు ఒక కంకికి 350 నుంచి 380 గింజలు రావటం అన్నీ బాగున్నాయి. రైతు గిట్ట ఇబ్బంది లేదు, మంచి సాటిస్ఫాక్షన్ అవుతుంది రైతు.
కొంతమంది రైతులు ఏంటంటే ఏమంటారంటే మంచిగా సాగు చేసుకుంటేనే మంచిగా మీరు అన్నట్టు 37 క్వింటాలు దిగుబడి. కొంతమంది అందరూ ఒకటేలా సాగు చేయలేరు. అంటే నార్మల్గా సాగు చేసినా కానీ యావరేజ్ ఎంత వస్తుంది?
యావరేజ్ చేసినా 33, 34 క్వింటాలు వస్తుంది.
ఉత్తగా ఏదో పెట్టి వదిలేసి ఏదో పైన పైన చేసిన వాళ్ళైనా సరే
ఉత్తగా పెట్టి వదిలేసి 33, 34 తక్కువగా అట్లా. ఇంకా మంచిగా చేసిన వాళ్ళకు 38, 37 అట్లా వస్తుంది.
అంటే ప్రోగ్రెసివ్ రైతులు మంచిగా చేసిన వాళ్ళకి 38 దాకా వస్తుంది.
38 దాకా వస్తుంది. సీడ్ మాత్రం నెంబర్ 1 సీడ్ ఇది. కాకపోతే దీన్ని ఏ విధంగా చేసుకునే రైతు చేతులు ఉంటుంది.
రైతు చేతులు ఉంటుంది అన్నట్టు.
ఎంత మంచిగా చేస్తే అంత దిగుబడి వస్తుంది. మొత్తానికైతే రైతుకు చాలా బెనిఫిట్ సీడ్ ఇది. ప్రతి రైతుకు ఎన్ని వెరైటీలు ఏదైనా కానీ ఇది మాత్రం నెంబర్ 1 వెరైటీ.
ఓకే, సీడ్ అయితే బాగుంది.
మస్తుంది సీడ్ నెంబర్ 1. రైతుకు మాత్రం చాలా మంచి ఇత్తనం ఇది.
ఇప్పటివరకు అయితే రైతు యొక్క అనుభవాలు, విత్తనాన్ని అందజేస్తున్నటువంటి ఆ షాప్ కేంద్రం సంబంధించిన వాళ్ళు, దీంతో పాటు ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ విత్తనాన్ని రైతు స్థాయిలో తీసుకెళ్తూ ప్రతి రైతుకి ఈ విత్తనాన్ని చేరవేస్తున్నటువంటి లక్ష్మీ సీడ్స్కి సంబంధించినటువంటి ప్రతినిధి గంగిరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వీరు 2-3 సంవత్సరాల నుంచి దాదాపు 21 సంవత్సరాలు ఈ యొక్క కంపెనీ పైన అనుభవం ఉంది వీళ్ళు. దీంతో పాటు గత ఈ 2-3 సంవత్సరాల నుంచి విస్తారంగా విత్తనాన్ని రైతు స్థాయిలోకి తీసుకెళ్తున్నారు గంగిరెడ్డి గారు. మరి నిజంగా ఈ మన ఇప్పుడున్నటువంటి మాట్లాడుకున్నటువంటి ఈ మండలాలు గ్రామాల్లోనైనా మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ విత్తనం ఏ విధంగా సాగవుతుంది, రైతుల అనుభవాలు ఏ విధంగా ఉన్నాయో మరి గంగిరెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఏం సార్ అసలు విత్తనము మీరు అన్నట్టుగా అసలు ఈ లక్ష్మీ మీ సీడ్స్ వారిది ఈ చార్మి అయినా సరే మెహర్ అయినా సరే దూసుకోబోతుంది. గత 2 సంవత్సరాల నుంచి ఏడ చూసినా కానీ ప్రతి గ్రామంలో ఈ విత్తనం వేసినట్టు రైతే లేరు. వేస్తే లక్ష్మీ చార్మి అని వేస్తారు, అటు మెహర్ అని వేస్తారు. నిజంగా అసలు ఈ చార్మి విత్తనానికి నిజంగా రెండు తెలుగు రాష్ట్రాలు ఏ ప్రాంతంలో అయినా సరే ఇదే క్రేజ్ ఉందా సార్? రైతుల ఫీడ్బ్యాక్స్ ఏ విధంగా ఉన్నాయి?
ముఖ్యంగా మనం ఇప్పుడు చార్మి గురించి మాట్లాడుకున్నట్టయితే ఇది కొత్తగా తీసుకొచ్చినటువంటి టెక్నాలజీతో తీసుకొచ్చినటువంటి పరిశోధిత వరి విత్తనం చార్మి. ఈ వరి విత్తనానికి ఉన్నటువంటి ముఖ్య లక్షణం, మనం నారు దశ నుంచి మనం మండే అలుకుడు మండే దగ్గర నుంచి విత్తన మొలక శాతం జర్మినేషన్ కానీ, అట్లాగే రోగాలు తట్టుకునే వ్యాధి నిరోధక శక్తి కానీ, మూడోది ఏదైతే ఉందో గాలి వర్షాలకు పడిపోయే గుణం కానీ, ఈ విత్తనంలో లక్ష్మీ చార్మీలో ఎలాంటి ఒక్క మైనస్ కూడా దీంట్లో మనం చూడలేదు.
ఇబ్బంది లేదు.
ఇదే విధంగా వాస్తవానికి రైతు ఒకటే సీడు విషయంలో, విత్తన కొనుగోలు విషయంలో మీడియా ముఖంగా రైతులకి చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒక విత్తనానికి ఖరీదు సపోజ్ మనం చార్మీ గురించి మాట్లాడుకున్నట్టయితే ఒక ఎకరానికి 20 కిలోల విత్తనం సీడ్ అవసరం పడుతుంది. ఈ 20 కిలోల విత్తనానికి మార్కెట్లో డీలర్ మిత్రుల ద్వారా కానీ, మీ దగ్గరలో ఉన్నటువంటి షాపుల ద్వారా కానీ 1800 రూపాయలు అనేది 20 కిలోల ప్యాకెట్కి 1800 రూపాయలు ఏదైతే ఉందో ధర
విత్తన ధర.
నిర్ణయించు.
దొరుకుతుంది నిర్ణయించాం. దీంట్లో 10 కేజీలు ఉంది ప్యాకింగ్, 20 కేజీలు ఉంది. 10 కేజీల బస్తాకి ఏదైతే ఉందో 900 రూపాయలు, 20 కేజీల బస్తాకి ఏదైతే ఉందో 1800 రూపాయలు మనం ఈ కంపెనీ ద్వారా భారతదేశం మొత్తంలో తెలుగు రాష్ట్రాల్లో ఈ విత్తనాన్ని మనం ఈ ధర నిర్ణయించడం జరిగింది.
18.
ఈ 1800 రూపాయలు వాస్తవానికి రైతు విత్తనం కొనుగోలు దశలో 1800 రూపాయల గురించి ఆలోచన చేయకుండా, భయపడకుండా విత్తనం కనుక కొనుగోలు చేసి నాటుకున్నట్టయితే, ఒకటి మనం ఇందాక మాట్లాడుకున్నట్టు మొలక శాతం 100% మొలక శాతం వస్తుంది. రెండోది అధిక రోగ నిరోధక శక్తి ఉండడం వల్ల పక్కా రకాలకి 4 సార్లు స్ప్రే చేయాల్సింది, పిచికారీ చేయాల్సింది ఉంటే దీంట్లో 1-2 స్ప్రేయింగ్లో 1-2 మందు స్ప్రే చేయడం వల్ల దీనికి సరిపోతుంది. మూడోది ఏదైతే ఉందో దీనిలో పడిపోయే లక్షణం కానీ, తర్వాత గింజ రాలిపోయే లక్షణం కానీ ఈ విత్తనంలో లేదు. మార్కెట్ ధర కూడా ఏదైతే ఉందో ఇప్పుడు ప్రస్తుతం మనం ఈ విలేజ్లోనే ఉన్నాం. ఇందాకే ఒక రైతు మాట్లాడండి, ఆల్రెడీ మేము పచ్చివడ్లే కోసుకున్నాం, ఫలానా మిల్లులో అమ్ముకున్నాం, 37 క్వింటాళ్ళు ఏదైతే ఉందో దిగుబడి వచ్చింది. 2050 రూపాయలు ఏదైతే ఉందో మేము పచ్చివడ్లే అమ్ముకున్నాం. మార్కెట్లో కూడా ఏదైతే ఉందో మిల్లర్ చేత కానీ ఐకేపీ సెంటర్లో కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏ గ్రేడ్లో ఏదైతే ఉందో ఈ విత్తనం ఏదైతే ఉందో ఇప్పటి వరకు మనం అమ్మడం, అమ్మినటువంటి రైతుల్ని వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకోవడం, వాళ్ళ అనుభవాలు తీసుకోవడం జరిగింది.
ఏ గ్రేడ్కే పోతుంది. రెండు తెలుగు రాష్ట్రాల యావరేజ్గా దిగుబడి ఎట్లా ఉంది సార్? అన్ని ప్రాంతాల వారికి చూస్తే మీకు వచ్చినటువంటి సమాచారం ప్రకారంగా ఎట్లా ఉంది దిగుబడి యావరేజ్గా ఎకరాకి?
ఈ చార్మి విత్తనంలో అత్యంత తక్కువ 28 నుంచి 29 క్వింటాళ్ళు ఎకరానికి, అత్యంత ఎక్కువ దిగుబడి తీసిన ప్రోగ్రెసివ్ రైతు కానివ్వండి, సరే పొలంలో పాట ఎక్కువ ఉంది కానివ్వండి, తర్వాత ఇంకేదైనా కారణాలు కానివ్వండి, పెట్టుబడి లఘు ఎక్కువ పెట్టాడు అనేది కానివ్వండి, అత్యధికంగా అయితే 42 క్వింటాల్ అనేది ఈ చార్మీలో ఇప్పటి వరకు మేము ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో గమనించాం.
మీరు గమనించారు. 42 క్వింటాలు దిగుబడి వచ్చే రైతు ఎక్కడ ఉన్నారు సార్? మీ ఏ జిల్లాలో వచ్చింది?
42 క్వింటాలు తీసినటువంటి రైతులు నలుగురు ఐదుగురు ఉన్నారు. ఒకరిద్దరు రైతులు నేను చెప్పగలుగుతాను. ఒక అతను జగిత్యాల్లో ఒక అతను రైతున్నాడు. రెండోది కల్వకుర్తి ఏరియాలో శ్రీనివాస్ రెడ్డి గారు, అతను కూడా 40 క్వింటాల పైన దిగుబడి తీసినటువంటి రైతున్నాడు.
ఉన్నారు.
ఈ పద్ధతిలో చూస్తే మాకున్నటువంటి రికార్డ్స్ ప్రకారం 42 క్వింటాలు అనేది హైయెస్ట్గా నమోదైంది ఈ విత్తనంలో.
హైయెస్ట్. ఓకే, విత్తనాలు అయితే రైతులు వేసుకోవచ్చు ఖచ్చితంగా, నిశ్చిత.
విత్తనాలు ఏదైతే ఉందో రైతులు మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే విత్తన ఖర్చుకి భయపడకుండా మీరు విత్తనం సరైన విత్తనం ఎంచుకుంటే మీకు రెండు రకాలుగా లాభాలు. ఒకటి, మందులు కొట్టాల్సిన ఖర్చు ఈ రోజుల్లో పురుగు మందులు అంటే మీ దగ్గర డీలరు మీకు ఉద్దర అప్పిస్తున్నాడేమో, కానీ మందు కొట్టడానికి ఇలా కూలీ అప్పుకు రావట్లేదు.
అవును
ఆ రోజుకు ఆ రోజు 1000 రూపాయలు ఇస్తే కానీ ఎకరానికి మందు కొట్టట్లేదు. అదే పద్ధతిలో ఒక్క స్ప్రే చేయాలంటే రైతుకి దాదాపుగా 2000 రూపాయలు ఏదైతే ఉందో మందులకు ఖర్చు అవుతుంది.
అవును.
ఇవన్నీ ఏదైతే దృష్టిలో పెట్టుకొని విత్తన ఎంపిక విషయంలో మాత్రం రైతు ఖచ్చితంగా సరైన విత్తనాన్ని ఎంచుకున్నట్టయితే మందులు కొట్టేదానిలో రైతుకి కొంత తక్కువ పెట్టుబడి, ఎక్కువ ఏదైతే ఉందో దిగుబడి, విత్తనం మంచిది కాబట్టి ఆటోమేటిక్గా మీకు మంచి దిగుబడి వస్తుంది.
తక్కువ పెట్టుబడి, చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి లక్ష్మీ సీడ్స్ వారి ఈ చార్మి అయినా సరే మెహర్ పైన ఉన్నటువంటి అభిప్రాయాలు గారు గంగిరెడ్డి గారు తెలియజేశారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు రాబోతున్న సీజన్లో ఎవరైనా సరే ఈ లక్ష్మీ సీడ్స్ వారి చార్మి విత్తనం కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేయండి. లేదైతే మీ విత్తన దుకాణంలో మీ దగ్గర ఉన్న ఏ విత్తన దుకాణం అయినా సరే అందుబాటులో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకొని మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.